రెండు వేల ఇరవై నాలుగులో వృశ్చిక రాశి వారి యొక్క ఆదాయం, వ్యయం, అదృష్టం మూడు గండాలు వీరికి ఉండబోతున్నాయి. తస్మాత్ జాగ్రత్త. గండం గట్టెక్కే మార్గం ఇదే. ఇంతకు వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతోంది? గండాలు గట్టెక్కే పరిస్థితి ఏ విధంగా వీరు తెచ్చుకోవచ్చు? అయితే ఈ మూడు గండాలు ఏ విధంగా వీరికి వస్తాయి? మరి అదేవిధంగా వీరి యొక్క ఆదాయ వ్యయాలు, అదృష్టం అనేవి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలా ఉంటాయనే విషయాలను మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది చాలా బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. ఆశాజనకమైనటువంటి సంవత్సరంగా ఈ రెండు వేల ఇరవై నాలుగుని పేర్కొనవచ్చని చెప్పుకోవచ్చు. ఇది మీకు మీ యొక్క జీవితంలో మార్పు తీసుకొచ్చే సంవత్సరంగా ఉండబోతోంది. మీ లగ్నంలో శుక్రుడు మరియు బుధుడు రెండూ కూడా లాభదాయక గ్రహాలుగా ఉండడం వలన సంవత్సర ప్రారంభం అనేది నిజంగా బాగుంటుంది. అంతేకాకుండా మీ వ్యక్తిత్వాన్ని చాలా చక్కగా, సంతోషదాయకంగా మరియు ఇతరులు మీ పట్ల ఆకర్షితమయ్యే విధంగా ఉండబోతోంది అని చెప్పి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉంచబోతోందని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి ఐదున మీ లగ్నాధిపతి మకర రాశిలో మరియు మీ మూడవ ఇంట్లో ఉండటం వల్ల కుజుని సంచారం మీలో కొత్త శక్తిని నింపుతుంది. అంతేకాకుండా మిమ్మల్ని ధైర్యవంతులుగా చేస్తుంది. మీరు మీ కమ్యూనికేషన్లో చాలా నమ్మకంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. ఇతరులతో మీరు మాట్లాడేటప్పుడు కాన్ఫిడెంట్గా మాట్లాడటం అనేది జరుగుతుంది. కాబట్టి తక్కువ రాజకీయవేత్తలు లేదా సామాజిక కార్యకర్తగా పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క అభివృద్ధిని ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశి వారు చూస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే అడుగు పెట్టిన వాళ్ళు కానివ్వచ్చు, సామాజిక కార్యకర్తగా పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, వారు వారి యొక్క జీవితంలో ఈ పరంగా అంటే ఈ సెక్టార్ పరంగా అభివృద్ధి చూస్తారు. ఇక అదేవిధంగా బృహస్పతి మీకు రెండవ మరియు పంచమాధిపతి అయినందువల్ల మీరు ఆరవ ఇంట్లో సంచరించటం వల్ల ఈ గ్రహాలకు సంబంధించిన సమస్యలు, డబ్బు ఆదా చేయటంలో సమస్యలు, కుటుంబ సమస్య సభ్యులతో విభేదాలు, మాటల కారణంగా సమస్యలు, కమ్యూనికేషన్లో అపార్థం వంటి సమస్యలు ఉండవచ్చు. మీరు మీ విద్యలో, మీ ప్రేమ జీవితంలో సమస్యలను ఎదుర్కొనే అవకాశాలున్నాయి. అంతేకాకుండా మీరు మీ పిల్లలతో కూడా సమస్యలను ఎదుర్కొనేటటువంటి సూచనలు ఉన్నాయి. వారి యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినొచ్చు, లేదా వారి ప్రవర్తన మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటటువంటి అవకాశాలున్నాయి. అంతేకాకుండా తల్లులు కొన్ని వైద్యపరమైనటువంటి సమస్యలను కూడా ఎదుర్కొంటారు. కాబట్టి వారి యొక్క శ్రేయస్సు కోసం వారు మరింత జాగ్రత్తగా ఉండాలని సూచించబడుతోంది. అంటే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారి యొక్క బిడ్డల విషయంలో వీరు కాస్త ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు.
ఇక మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వృషభ రాశి మరియు మీ ఏడవ ఇంట్లో బృహస్పతి సంచారం వల్ల ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మీ ఏడవ ఇంట్లో బృహస్పతి యొక్క సంచారం మీకు ఫలవంతంగా ఉంటుంది. మీ యొక్క సంబంధాల్లో మిమ్మల్ని చాలా వరకు కూడా బాండింగ్ అనేది ఎక్కువ పెంచుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఎక్సెస్ అయినటువంటి హ్యాపీనెస్ ని ఇచ్చేటటువంటి టైం అని చెప్పి చెప్పుకోవచ్చు. అదే విధంగా చూసుకుంటే వివాహం చేసుకోవాలి అనుకునే ఒంటరి వారు ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు ఉన్నారో వారి యొక్క కుటుంబ సహాయంతో వారికి తగిన జోడీని మీరు వెతుక్కునేటటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఏడవ ఇంటి నుంచి బృహస్పతి మీ పదకొండవ ఇంటి యొక్క ఆరోహణ మరియు మీ మూడవ ఇంటిని చూడటం వలన మీ పదకొండవ ఇంటిపై ఉన్న బృహస్పతి యొక్క ఐదవ అంశం మీకు ఆర్థిక లాభాలను ఇస్తుంది. మీ ప్రగాఢ కోరికను అంటే మీకు ఎంతో ఇష్టమైనటువంటి కోరికను నెరవేరుస్తుంది. అంతేకాకుండా మీ పెద్ద తోబుట్టువులతో మీ సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ లగ్నంపై ఉన్న బృహస్పతి మిమ్మల్ని జ్ఞానవంతులుగా తయారు చేయటంతో పాటుగా ప్రభావవంతమైనటువంటి వ్యక్తిత్వాంతో కూడా మీకు ఆశీర్వచనం అనేది ఈ యొక్క ఇరవై నాలుగో సంవత్సరంలో లభించబోతోంది. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శని నాలుగవ ఇంట్లో తన సొంత రాశిలో ఉండడం వలన భౌతిక లాభాలకు ఫలవంతమైందని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణం, కొత్త వాహనం కొనుగోలు చేయగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లేదా బిల్డర్లకు కూడా అసాధారణంగా అనుకూలమైందని చెప్పొచ్చు. ప్రియమైన వృశ్చిక రాశి వారు మీ కష్టానికి మరియు జీవితంలో సాధించిన విషయాలకు మీ స్వదేశంలో కూడా మీరు ప్రశంసించబడతారు. ఈ స్థానం మీ గృహ జీవితానికి అంటే కుటుంబ జీవితానికి చాలా అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు కావాలంటే మీరు కాస్త శ్రమించాల్సి ఉంటుంది. ఎందుకంటే కుటుంబ పరిస్థితులు కొంచెం అననుకూలమైనటువంటి స్థితిలో కనిపిస్తూ ఉన్నాయి. మీ తల్లితో విభేదాలను ఎదుర్కొనేటటువంటివి లేదా ఆరోగ్యం కూడా దెబ్బతినేటటువంటి సూచనలు ఉన్నాయి. శని పొడి మరియు క్రమశిక్షణ కలిగిన గ్రహం కావడం వల్ల మీ ఇంటి వాతావరణం చాలా చికాకును పెట్టేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇంట్లో ఆనందకరమైన క్షణాలు లేవని మీరు బాధపడేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాలుగవ ఇంటి నుంచి శని మీ ఆరవ ఇంటిని మరియు పదవ ఇంటిని మీ లగ్నాన్ని చూస్తున్నాడు. కాబట్టి మీ ఆరవ ఇంటిపై శని యొక్క మూడవ అంశం మీ శత్రువుల్ని నాశనం చేస్తుంది మరియు మీ పోటీదారులను అణిచివేస్తుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీ వారి జీవితంలో ఏ విధమైన పోటీ, న్యాయపరమైన వ్యాజ్యం లేదా ఏదైనా ఇతర యుద్ధాలలో పాల్గొనే స్థానికులకు ఇది మంచి సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే మీరు ఒకవేళ ఏదైనా కోర్టు కేసులో ఉన్నా లేదంటే మీరు ఏదైనా విషయం మీద కొంచెం పోరాడుతూ ఉన్నా వాటిలో మీరు ఖచ్చితంగా లాభాలని పొందుతారు. ఇక మీ పదవ ఇంట్లో శని యొక్క ఏడవ అంశం మీ వృత్తి జీవితానికి మంచిది. ఇది మిమ్మల్ని కష్టపడి పనిచేస్తుంది, కానీ అదే సమయంలో మీ కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తుంది. ఆరవ మరియు పదవ ఇంటిపై శని యొక్క అంశం అనేది ఒకే సమయంలో వైద్యులు, న్యాయవాదులు మరియు ఈ రంగానికి సిద్ధమవుతున్న విద్యార్థులకి కూడా అనుకూలంగా ఉంటుంది. మీ లగ్నంపై శని యొక్క దశమ అంశం మిమ్మల్ని తీవ్రమైన కష్టపడి పనిచేసే మరియు అదే సమయంలో తక్కువ భావోద్వేగానికి గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రాహుకేతు గ్రహాల యొక్క గురించి చెప్పుకోవాలంటే రాహుగ్రహం ఐదవ ఇంట్లో ఉంటుంది. కేతువు మీ పదకొండవ ఇంట్లో మొత్తం సంవత్సరం అంతా కూడా ఉంటుంది. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా ఉంటుంది. ఐదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీ విద్య, ప్రేమ జీవితం లేదా మీ పిల్లలకు సంబంధించిన సమస్యలు ఉండే సూచనలు ఉన్నాయి. మీ పదకొండవ ఇంట్లో కేతు ఉండడం కూడా అంత అనుకూలంగా లేదు. ఆర్థిక లాభాలు దశస్థానికుడిపై ఆధారపడి ఉంటాయి. కానీ ఇది ఖచ్చితంగా ఫలితాలతో మిమ్మల్ని అసంతృప్తికి గురిచేస్తుంది మరియు ఈ కాలంలో మీరు చాలా సంఘ విద్రోహంగా కూడా ఉంటారు. ఇక వృశ్చిక రాశి వారికి వార్షిక రాశి ఫలాలు అక్టోబర్ ఇరవై నుంచి సంవత్సరం చివరి వరకు మీ లగ్నాధిపతి కుజుడు మీ తొమ్మిదవ ఇంట్లో కర్కాటక రాశిలో క్షీణించి ఉండడంతో ఈ సమయంలో మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. మీ తండ్రి ఆరోగ్యం కూడా దెబ్బతినే సూచనలు ఉన్నాయి. మీరు అతనితో గొడవలు మరియు విభేదాలను కూడా ఎదుర్కోవచ్చు. కాబట్టి ఆ సమయంలో మీరు మరింత స్పృహతో ఉండాలని సలహా ఇస్తారు. కాబట్టి మొత్తంగా వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి సమయం. మీరు కష్టపడి పనిచేయాలి. ఈ సమయాన్ని మీకోసం ఫలవంతంగా చేసుకోవడానికి ఉపయోగించాలి అని చెప్పి సూచించబడుతోంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఆర్థిక జీవిత పరంగా అయితే కనుక మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ ఆరో ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీ అప్పులు, రుణాలు నెమ్మదిగా పెరుగుతాయి. కానీ వారు వ్యాపార విస్తరణ, కొత్త ఆస్తి కొనుగోలు మొదలైన మంచి కారణం కోసం ఆ డబ్బు అనేది మీరు వెచ్చించడం జరుగుతుంది. ఆరవ ఇంటి నుంచి బృహస్పతి మీ రెండవ ఇంటిని మరియు తొమ్మిదవ రాశి నుంచి చూస్తున్నాడు. ఇది మీ పొదుపు మరియు బ్యాంక్ బ్యాలెన్స్ ను పెంచుతూనే ఉంటుంది. ఇక అదే విధంగా పదకొండవ ఇంట్లో కేతు సంచారం చాలా అనూహ్యమైంది. ఇది ద్రవ్య లాభాలను ఇస్తుంది. అంతేకాకుండా దశ స్థానికుడు ఏం చేస్తున్నాడో దానిపై ఆధారపడి ఉంటుంది. కానీ మీరు ఆర్థిక లాభాలతో సంతోషంగా ఉండకపోవచ్చు. మీ పదకొండవ ఇంట్లో కేతు ఉండడం వల్ల భారీ పెట్టుబడికి లేదా రిస్క్ తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి మరియు మీ పెట్టుబడులను, ఆస్తి లావాదేవీల గురించి తెలుసుకోవాలి అని సూచించబడుతోంది. ఎందుకంటే ఒక తప్పుడు చర్య మీ పెట్టుబడిని మరియు సంపాదించిన సంపదను ప్రభావితం చేసి మీరు మానసికంగా కూడా కుంగిపోయే విధంగా చేసే సూచనలు ఉన్నాయి. అంటే ఆర్థిక పరమైనటువంటి నష్టం అనేది కనిపిస్తుంది. కాబట్టి కొత్త పెట్టుబడుల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. మీ ఆర్థిక విషయాల్లో తెలివిగా ఉండాలని చెప్పి సూచించబడుతోంది. మరి చూశారు కదా వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏ విధంగా ఉంటుందో. మీది వృశ్చిక రాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.